ధనురాశి ఫలితాన్ని కనుక చూసినట్లయితే సంఘ గౌరవాదులు బాగా కలుగుతాయి. అధికారుల వలన చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావం వస్తుంది. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా విజయ దుందుభి మ్రోగించడానికి ఆస్కారం ఉంది. వీళ్ళు పని మీద వెళ్ళేటప్పుడు శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. రావలసినటువంటి బాకీలు వసూలు కావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. భూ సంబంధమైన వివాదాస్పద ధోరణి నుంచి బయటపడతారు. కుటుంబంలో సఖ్యత, సంతోషాది కార్యక్రమాలు అధికంగా ఉంటాయి. నూతన గృహ యోగ ప్రాప్తికి ప్రయత్నాలు ఫలించడానికి ఆస్కారం ఉంది. షిర్డీ సాయిబాబా ఆలయానికి వెళ్ళి అక్కడ ఎండిపోయినటువంటి కొబ్బరి బొండానికి ఆవుని రాసి దునిలో గురువారం సాయంత్రం కనుక వీళ్ళు వేసినట్లయితే, కర్మ విధ్వంసనే నమః అనే మంత్రాన్ని చదివినట్లయితే వీరికి మరింతగా శ్రేయోదాయకంగా జరిగి తీరుతాయి. ఈ రాశి వారికి అదృష్టం పట్టి తీరుతుంది. వీళ్ళు బయలుదేరవలసినటువంటి తేదీలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. వారాలు బుధవారం, శుక్రవారం. ధరించవలసింది వజ్రం. ఇక మకర రాశి.